బలి పొంగిపోతున్నాయి పొంగడాలు తిని పాతకేళ్ళు అవుతుందేమో పొంగడాలా పాతకాలపు వంటకం అని పక్కన పడేయకండి పాకం పని లేని పర్ఫెక్ట్ పొంగడాల్ని పిల్లల కోసం చేసి పెట్టదా రండి రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళు పోసుకుని ఆరు గంటల పాటు నానబెట్టేసుకోండి ఇంట్లో రెండు కప్పులు బెల్లం వేసుకుని నాలుగు చెమ్చాలు నీళ్ళు పోసుకుని సిమ్ లోనే బెల్లం జస్ట్ కరిగిపోయిన తర్వాత పక్కన వేసుకుని చలారపెట్టండి గిన్నెలో నెయ్యి నెయ్యేసుకుని కొబ్బరికాయ మొక్కలను వేసుకుని జోరగా తీసి పక్కన శుభ్రంగా నానిపోయిన బియ్యాన్ని వడకట్టేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాక ఆ నాలుగు ఎలా వేసుకుని పావు కప్పు నీళ్ళు మాత్రమే పోసుకుని మిక్సీ పట్టేసుకున్నాక అది బెల్లం పాకం కూడా వడకట్టుకుని వేసుకుని మళ్ళీ మెత్తగా మిక్సీ పెట్టేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి ఏ పెట్టుకున్న కొబ్బరి ముక్కలు చిటికడు వంట చోడ చిటికడు ఉప్పు రెండు చెంచాలు గోధుమ పిండి వేసుకుని శుభ్రంగా ఈ కన్సిస్టెన్సీ లో కలిపేసుకుని రెండు గంటలు రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కలిపేసుకుని మీడియం హీట్ లో ఉన్న నూనెలో స్టౌన్ సిమ్ లో పెట్టుకుని ఒక గర్టెట్ పిండి ఒకేసారి ఒకే చోట పోసేయండి నూనె పొంగడం పైన పోసుకుంటా ఉంటే శుభ్రంగా పొంగిపోదండి రెండేది నిమిషాల పాటు రెండు వైపులా మీడియం ఫ్లేమ్ లో ఏ ముక్కు ముక్కుపడు రంగులోకి రాగానే తీసేసుకుని పూర్తిగా అయిపోయిన తర్వాత మీ ఓల్చర్ తినిపితే ఉంటదండి పొంగడాలు తిని పిల్లలు పెద్దలు పొగుడుతుంటే మీరు కూడా పొంగడాల పొంగిపోవాల్సిందేనండి నచ్చిగానే క్లెక్ చేసి ఫాలో చేసండి మీకు ఇంకేమే వంటకాలు కావాలో కామెంట్ శిక్షణ అడిగండి మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు వీడియోకి ఈ మాటలు రాసింది దీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వేనాది రెండు పాలు ముంజులా ఎంతకీ ఇది పాతకాలపు వంటకమా ప్రాచీన వంటకమా ఇది పుట్టేసరికి నేను పుట్టేనంటారా అయినా పదే పదే పాతకాలపు వంటకాలతో పిచ్చెక్కించకమా అని ఫ్రెష్ అయిట్ అవ్వకండి చాలా బాగుంటాయండి చేసేదానండి ఒక గిన్నెలో కప్పుడు బెల్లం తురుము నాలుగు నిమిషాలు నీళ్లు పోసుకుని బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత వీలుంటే వడగట్టేసుకుని మరుగుతున్నప్పుడు కప్పున్నారు కొబ్బరి తురుము కొంచెం పొడి కూడా వేసుకుని ఏడు నిమిషాల పాటు కలిపారంటే ఇలా గట్టి పడిపోద్దండి పూర్తిగా చలారిపోయిన తర్వాత చిన్న చిన్న లడ్డులు కింద చేసుకుని పక్కన వేసుకోండి ఇంకో గిన్నెలో కప్పుడు పాలు కప్పున్నారు నీళ్లు పోసుకుని రెండు నిమిషాలు మరిగిన తర్వాత రెండు చెమ్చాలు పంచదార చిరుకుడు ఉప్పేసి కలిపేసుకుని స్టవ్ సిమ్ లో ఉన్నప్పుడు మాత్రమే ఒక చేత్తో కప్పు బియ్య పిండి కొంచెం కొంచెం పోసి ఆపకుండా వండలు కట్టుకుండా శుభ్రంగా కలిపి ంటనే ఆరు చె నేసుకుని ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేగా స్టవ్ ఆపేట్ గోరు అయిన తర్వాత పిండిని శుభ్రంగా పెట్టుకుని అడి చేతులతో ఇలా అప్పటి కింద ఒత్తేసుకుని ఈ మధ్యలో కొబ్బరిని పెట్టుకుని అసలు పగులు లేకుండా జాతగా క్లోజ్ చేసేసుకున్నాక సల్సలా సలసలా నూనె లేచేను రెండు నిమిషాల పాటు అసలు గట్టి పెట్టకుండా మీడియం ఫ్లేమ్ లోనే ఏడు నిమిషాల పాటు ముదురు బంగారం లోకి వచ్చే వరకు ఏపేసుకున్నాక తీసేసుకున్న ప్లేట్ వేసుకుని కోరుకుని తిట్టే ఉంటుందండి దెబ్బగా అయినా సరే ఈ పాలముజుల కోసం మీ పాదాలు పట్టుకోవాల్సిందేనండి దెబ్బగా అయినా సరే ఈ పాలముంజుల కోసం మీ పాదాలు పట్టుకోవాల్సిందేనండి వీడియోకి మాటలు రాసింది ఇది వంట మాత్రం క్రంచి కజ్జికాయలు కొంతకాలం అన్నా క్రిస్పీగా కరకరలాడుతూ ఉండాలంటే ఇటుకుందండి మరి ఇంకా అలా చూస్తారే చేసేతానండి ఒక జల్లీలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకుని జల్లించేసుకున్నాక అర కప్పు రవ్వ వేసుకుని కొంచెం ఉప్పేసి వేడి వేడి నెయ్యి రెండు చెంచాలు వేసేసుకోండి వేసుకుని చేయగాల్సినా సరే జాతగా కలిపి కొంచెం కొంచెం గోరువెచ్చ నీళ్ళు పోసుకుంటూ బాగా చేసి శుభ్రంగా మెదపేసుకుని పైన కొంచెం నూనె రాసుకుని మూతపెట్టి పక్కన వేసుకోండి ఇప్పుడు ఒక గిన్నెలో కప్పు కొబ్బరి దూరం వేసుకుని అందులోనే అరకప్పు బెల్లం వేసుకుని బాగా కలుపుకున్నా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత అందులోనే చిటికడు ఉప్పు యాలికల పొడి కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని శుభ్రం కలిపేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఇంకా స్థా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ వేసి పక్కన పెట్టుకుని చలార పిండి మొత్తం తీసుకుని పొడి పిండి చల్లుకుంటూ చిన్న చపాతీ కింద వచ్చింది కజ్జికాయలు చేసి బల్ల మీద ఈ చపాతి నుంచి బల్లు స్టఫ్ చేసేసుకున్నాక అంచుల చుట్టూరా నీళ్ళంటుంచుకుని గట్టిగా ప్రెస్ చేసేయండి ఎక్స్ట్రా పిండి ఉంటాయి చక్కగా తీసేసుకుంటే వీటిని తక్కువ హీట్ లో ఉన్న నూనె వేసేయండి వీటి తిప్పుకుంటూ పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయిపోయింది శుభ్రంగా ఏగిపోయి ముదురు బంగారంగంలోకి వచ్చిన తర్వాత తీసుకుంటే ఏంటో ఉంటదండి కొలన మీద కనికితో కవిత్వం రాసినట్టు ఉంటుందండి మీకు ఇంకేం అడిగండి కూడా కొంచెం సపోర్ట్ ైబ్ చేసుకుందరు రవ్వలడ్డు రోజుకో రకం రెడీ చేసి పెడుతున్నా రవ్వ అంత రెస్ట్ ఇవ్వడం కాదు కదా రివర్స్ లో రవ్వలడ్డు కావాలంటండి ఇంకేం చేద్దాం రెడీ చేసేద్దాం రండి ఒగ్గిలో పావు కప్పు నెయ్యి వేసుకుని నెయ్యి కరిగేగా అందులోనే కొన్ని జీడిపప్పు కొంచెం కిస్మిస్ కూడా వేసుకుని జీడిపప్పు కాస్త రంగు మరి కిస్మిస్ సుబ్బిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి ఇప్పుడు అదే నేతిలో కప్పు బొంబాయి రవ్వ వేసుకుని దోరగా ఐదు నిమిషాల పాటు ఏపేయండి ఇప్పుడు అందులోనే అరకప్పు కొబ్బరి తురుమి వేసుకుని దీన్ని కూడా జాతగా కలిపేసుకుని దోరగా రెండు నిమిషాలు వేగిన తర్వాత తీసి పక్కన ండి ఇప్పుడు అదే గిన్నెలో కప్పు పంచదార వేసుకుని కప్పు నీళ్ళు పోసుకుని బాగా కలిపేసుకున్నాక పంచదార కరిగి మరిగిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు తేగపాకం వచ్చే వరకు మరగబెట్టండి ఇప్పుడు అందులోనే చిటికడు ఉప్పు కొంచెం యాలకులు కూడా వేసి శుభ్రంగా కలిపేసి మనం ఏ పెట్టుకున్న రవ్వను వేసేసి బాగా కలిపేసుకున్నాక స్టవ్ ఆపేసి ఏ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులేసేసి బాగా కలిపేసి పక్కన పెట్టి చలార పెట్టండి చాలారక ఇది బిగిసిపోద్దండి జాతగా చేతులతో మొత్తం మెదిపేసుకుని కలిపేసుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్టు ఒంటల కింద చుట్టుకుని అదే మాదిరిగా అన్నింటినీ లడ్డుల కింద చుట్టేసుకుని పైకి జీడిపప్పు కనిపించేలా గానిష్ చేసి మీ ఓల్ చేత తినిపితే ఉంటదండి రవ్వ లడ్డు తిని రుచిగా ఉందనగానే రణ రంగంలో రఫ్ అడించేసి రాజ్ రాజ్య అని రూల్ చేసినట్టుంటండి యూట్యూబ్ లో సబ్స్క్రైబర్లు పెరగట్లేదండి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుందరు నచ్చితే కానీ క్లిక్ చేసి ఫాలో చేసండి నచ్చితే కానీ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి మీకు ఇంకేమేమి కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి ఉంటానే జబర్దస్త్ జంతికలు చాలు చాలేవమ్మా జంతకులు జాడీలు అంటూ లాగా జోరేలాగా జుయి అంటూ ఆయన జానీ జానీ రైమ్స్ పాడే దగ్గర నుంచి జాబ్ చేసేదాకా వచ్చిన జంతుకులు ఉంటే చాలు జీవితం జాగ్రత్తగా జరిపేచ్చు అనుకునే వాళ్ళు ఉన్నారా అయితే జోరుగా జంతికలు వేసేదాండి ఒక గిన్నెలో పావు కప్పు మినపుగుళ్ళు వేసుకుని సిమ్ లోనే కాస్త రంగుమారి వరకు ఏగిన తర్వాత పావు కప్పు సగుబియ్యం వేసుకుని నిమిషం ఏగాక చలర్ పెట్టేసి ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన ఇప్పుడు ఒక జల్లిలో రెండు కప్పులు బియ్య పిండి ముప్పావు కప్పు శనగపిండి వేసుకుని జల్లీం చేసుకున్నాక మనం మిక్సీ బట్టర్ని పౌడర్ కూడా వేసేసుకుని జల్ం చేసుకోండి అందులోనే రెండు చెంచాలు బట్టర్ వేసుకుని శుభ్రంగా పట్టించేసాక ఎలం ముద్దగట్టిలా కలిపేసుకోండి తర్వాత కొంచెం ఉప్పు కారం పసుపు వాము కూడా వేసుకుని బాగా కలిపేసుకున్నాక వేడి వేడి నీళ్ళని అందులో కొంచెం కొంచెం పోసుకుంటూ చేయి కాలుతున్నా సరే జాతగా పిండి ముద్దలు కలిపేసుకోండి మరీ గట్టిగా కలుపుకోకూడదండి ఇప్పుడు జంతికలు గొట్టంలో ఇలాంటి ప్లేట్ ఒకటి పెట్టేసుకున్నాక నూనె అప్లై చేసేయండి అందులోనే ఈ పిండి ముదని పెట్టి బిగించేసిన తర్వాత ఓ కవర్ మీద ఇలా జంతికలు కింద తీసేసుకోండి సలసలా మరుగుతున్న జాతగా వదిలేండి మీడియం ఫ్లేమ్ లో అటు ఇటు తిప్పుకుంటూ ఏడెనిమిది నిమిషాలు లేగిన తర్వాత ముదురు రంగులోకి రాగానే తీసేసుకుని చెత కొట్టేసుకుని చేత తీసుకుంటే ఎంట ఉంటదండి జూలోని జంతువులన్నిటిని జంగిల్లో వదిలేసినంత జాలీగా ఉంటదండి నచ్చితే కనుక లెక్ చేసి ఫాలో చేసండి మీకు ఇంకేమే వంట కలగాలో కామెంట్ సెక్షన్లో అడిగింది మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంద్రు ఈ వీడియోకి మాటలు రాసింది దీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వినదీరండి పాకుండలు తిని పళ్ళు రాలి కట్టుకున్న వాళ్ళు ఉన్నారే ఇలాంటి పొరపాటు ఇంకెప్పుడు జరగకూడదంటే ఈ ప్రిపరేషన్ మీరు చూడాల్సిందేనండి పాకుండలు పడికి బెలంలా గట్టిగా కాకుండా పువ్వులా పర్ఫెక్ట్ గా వచ్చేలాగా ప్రిపేర్ చేసేద్దాం పదండి అర కేజీ రేషన్ బియ్యంలో నీళ్లు పోసుకుని పద్దెనిమిది గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఈ బియ్యంలో నీరంతా తీసేసి మిక్సీ పట్టుకోండి లేదండి మిల్లాడించే పర్ఫెక్ట్గా వస్తాయండి తర్వాత దీన్ని శుభ్రంగా జలించేసుకుని పిండిలోనే తడిపోకుండా ఇలా నొక్కు పెట్టుకుని పక్కనే తీసుకోండి ఇప్పుడు ఒక గిన్నెలో పావు కేజీ బెల్లం వేసుకుని ఇలా అరకప్పు నీళ్లు పోసుకుని సిమ్ లోనే పాకాన్ని మరగనివ్వండి పాకం కాస్త దగ్గర పడిన తర్వాత నీట్లు వేసుకుని చూసుకుంటే ఇలా మెత్తడు ముద్దు కట్టిందనుకోండి స్టౌన్ సిమ్ లో ఉంచి తడిబియ్య పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతానే ఉండండి ఒకళ్ళు ఎత్తే ఒకళ్ళు కలుపుతూ ఉంటే ఇంకా బాగుంటుందండి పాక పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుని ఇలా చూపిస్తున్నట్టు పిండి మొదలైన తర్వాత పక్కన పెట్టేసుకోండి పిండి ఉన్నప్పుడు చేతులకు నూనె రాసుకుని పగుళ్ళన్నవి లేకుండా ఇలా పాకుండ్లు చేసేసుకోండి ఇప్పుడు వీటిని మీడియం హీట్ లో ఉన్న నూనెలో వేసేసి పాకుండులు అన్నాక కాస్త పగులు వస్తాయండి ఐదు నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత గట్టి పెట్టుకుని నిదానంగా ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో వేసుకుని ముదురుముక్ పొడి రోజులకు రాగానే తీసుకుంటే ఏంటో ఉంటుందండి ఈ పాకుండలు తిని పొడుతుంటే పెద్ద పదవే పొంది పార్లమెంట్ లో ప్రమాణ చేసినంత గా ఉంటుందండి నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి మీకు ఇంకేమే వంటగలగాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ మాటలు వేసింది దీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వీనది రండి గులాబ్ పూలు తోట్లో ఉండాల్సిన గులాబూలు ప్లేట్ లోకి వచ్చేసిన ఏంటి వచ్చే గొప్పగా చేసేవే అని గౌరవించాల్సిందే నేను చిన్నప్పటి నుంచి వేలకి తింటాను తింటారో కామెంట్ పెట్టండి ప్రిపేర్ చేస్తాం ఒక జల్లీలో కప్పుడు మైదా పిండి కప్పుడు బియ్య పిండి వేసుకుని శుభ్రంగా జల్లించేసుకున్నాక కొంచెం ఉప్పేసి కలిపేసుకున్నాక ఇంకో గిన్నెలో ముప్పావు కప్పు బెల్లం కప్పు నీళ్లు పోసుకుని బెల్లం జస్ట్ కరెక్ట్ గానే యాలకిలి పొడేసి కలిపేసుకుని దింపేసుకుని పూర్తిగా చలారేగా మాత్రమే బెల్లం నీళ్ళు పట్టుకెళ్ళి వడకట్టుకుని పిండిలో పోసేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని ఉండలేమి లేకుండా స్తున్న కన్సిస్టెన్సీ లో పూలు గుత్తు అంటారండి దీన్ని వేడి వేడి నూనెలో పెట్టి పూర్తిగా వేడెక్కిన తర్వాత మాత్రమే తీసుకుని మనం రెడీగా పెట్టుకున్న పిండిలో సగం వరకే ముంచి పట్టుకెళ్ళి మళ్ళీ వేడివేడి నూనెలో పెట్టండి నాన్ స్టిక్ పూలు గుత్తు అయితే ఇదిపితే వచ్చేస్తుందండి లేదంటే ఇలా పొడుచుకున్నారంటే ఊడి ఇప్పుడు దీన్ని అటు ఇటు దిప్పుకుంటూ మూడు నాలుగు నిమిషాల పాటు లేత ముక్కువంకి వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకోండి మీద మెత్తగా ఉన్నా తర్వాత గులబారిపోతాయి అలాగే అన్నిటిలో వేపేసుకున్నది కలారిన తర్వాత కరకలాడుతూ ఉంటదండి గలగల పారుతున్న ఇలాగేలా పారుతున్నా గుండె గంతులు వేయాల్సిన మాట రాసింది దీరైతే ఓ ఆస్తి వంట చేసింది మాత్రం వేణ తీరండి